పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు వట్టెం, ఉదండాపూర్, కలిమెర రిజర్వాయర్లకు చేవెళ్ల ఎంపీ డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి, వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, పరిగి ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి, వికారాబాద్ పరిగి ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులతో కలిసి సందర్శించారు. పరిగి ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఇంటికి త్రాగునీరు ఎలా అయితే అందిస్తున్నామో అలాగే సాగునీరు కూడా అందిస్తామని, దానికి నిదర్శనం ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణమే అన్నారు. అదేవిధంగా ఉదండాపూర్ ప్రాజెక్టు పదహారు టీఎంసీలని దాదాపు ఐదు వేల ఎకరాలకు ఈ ప్రాజెక్టు సాగునీరు అందిస్తుందని అన్నారు.
ప్రాజెక్ట్ అనేది పదహారు టీఎంసీల ప్రాజెక్టు, దాదాపు ఐదు వేల ఎకరాలలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. మరి ఇది దాదాపు మన వికారాబాద్ జిల్లాకు ఆనుకొని ఉంటుంది. ఇక్కడికి ఒక ఐదు కిలోమీటర్లు పోతేనే మనం వికారాబాద్ జిల్లాలో పడతాం. కాబట్టి ఇక్కడ నుంచి ఏదైతే కాలువలు వస్తాయో మొట్టమొదటిగా మరి వికారాబాద్ జిల్లా నీళ్ళు రావడం, పరిగి ప్రాంతం మీదకెళ్ళే కోడంగల్ కానీ వికారాబాద్ కానీ తాండూరు, చేవెళ్ళ ఇవన్నీ కూడా నీళ్లు పోయే విధంగా ప్రణాళిక చేసినాం. మరి నిన్న మొన్నటి దాకా కేసులున్న సంగతి మనం అందరం కూడా చూసినాం. మొన్ననే మనం కేసు గెలిచడం గెలవడం జరిగింది. పర్మిషన్లు అన్నీ వచ్చినాయి కాబట్టి ఇక్కడ ఇక పనులు ఎక్కడ కూడా ఆగవు. నాకు తెలిసి వచ్చే సంవత్సరం వరకు దాదాపు ఆల్మోస్ట్ ఇక్కడ కూడా నీళ్ళు ఇదంతా కూడా నీళ్ళతోటి నిండిపోయి ఉంటుంది. రాబోయే సంవత్సరంలో మన దగ్గర కూడా కాలువలకి ఈ రెండు మూడు నెలల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పనులు ప్రారంభించడానికి ఒక టెండర్లు కూడా మరి ప్రణాళిక చేసినాం. తప్పకుండా అవి కూడా పనులు ప్రారంభమవుతాయి అనుకుంటున్నాం. కాబట్టి మనం అందరం కూడా మరి ఎవరైతే మనకు రంగారెడ్డి జిల్లాకు నీళ్లు రావని ప్రతిపక్షాలు ఏవైతే చెప్తున్నారో మీరందరూ కూడా ముఖ్య కార్యకర్తలు రెండు నియోజకవర్గాల నుంచి వచ్చిన వికారాబాద్ కానీ పరిగి ప్రాంతం నుంచి వచ్చిన వారు అందరూ ఉన్నారు. కాబట్టి మరి చేవెళ్ళ ఎంపీ గారి ఆధ్వర్యంలో వారి వారి ప్రాంతంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గ ఉన్న ప్రజలకు అందరూ కూడా ఈ సందర్శన తీసుకురావడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలి. దీని ద్వారా వికారాబాద్ జిల్లా ఉన్న రైతులకు అందరూ కూడా మరి నీళ్లు వచ్చినట్టయితే, సాగునీరు వచ్చినట్టయితే ఇంకా వ్యవసాయం మంచిగా అవుతుంది. కాబట్టి దీన్ని తప్పకుండా పూర్తి చేసే బాధ్యత మన అందరి పైన ఉంది. కాబట్టి మనం అందరం కూడా దీన్ని ప్రజలకు తీసుకుపోవాలి, రైతులకు తీసుకుపోవాలి, ప్రతి రైతు కూడా దీని గురించి చెప్పాలి. రాబోయే కాలంలో ఇంకా రైతులను కూడా తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ మనం చూపించి వారికి కూడా అర్థమయ్యే చేసే విధంగా చేయాలని తెలియజేస్తూ మీ అందరు కూడా ఇంత దూరం వచ్చినందుకు మీ అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.